పాలని కల్తీ చేసేందుకు కొత్త మార్గాలు ఎంచుకుంటున్నారు కేటుగాళ్లు. ఇప్పటి వరకు చిక్కటి పాలంటూ నానా పౌడర్లు కలిపి కల్తీ చేస్తే ఇప్పుడు వెన్న కుండలు కుండలుగా వచ్చేస్తుందంటూ కలపకూడదని పదార్థాలు కలిపేస్తున్నారు. సిద్ధిపేట జిల్లా చేర్యాల విజయ డైరీలో కల్తీ పాలు కలకలం సృష్టిస్తున్నాయి. వరుసగా రెండో రోజు కూడా పాల క్యాన్లలో ఉప్పు, చక్కెర కలిపారు గుర్తు తెలియని వ్యక్తులు. పాలని పరీక్షించి తీసుకునేందుకు చేర్యాల డైరీ మేనేజర్ నిరాకరించారు. పాడి రైతుల ఫిర్యాదుతో నేరుగా రైతుల దగ్గరకు వెళ్లారు డైరీ డీడీ. ఇక వారి దగ్గర ఉన్న రైతుల దగ్గర పాలను పరీక్ష చేస్తే స్వచ్ఛమైనవని తేలాయి. ఇప్పటికైనా పాలు కల్తీ చేస్తున్న వారి తీరు మారాలని డీడీ హెచ్చరించారు. కల్తీ చేస్తున్న వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. పాలలో వెన్న శాతం ఎక్కువగా రావడానికి కొంతమంది కేటుగాళ్లు ఉప్పు, చక్కెర వేసి తిప్పేస్తున్నారు. శనివారం హైదరాబాద్లోని విజయ డైరీ ప్రధాన కేంద్రానికి పాలు తీసుకెళ్లగా కల్తీ విషయం బయటపడింది. విజయ డైరీ మేనేజర్తో వాగ్వాదానికి దిగారు పాల ఉత్పత్తిదారులు. కల్తీ అయిన 52 క్యాన్ల పాలను పారబోశారు పాడి రైతులు.